హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan. Welcome to gun shot లెక్కలు Guarantee మార్కులు series for Telugu medium. C మరి ఈ పర్టికులర్ వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ డిస్కస్ చేద్దాం త్రికోణమితి నుంచి. చూడండి, cosecant theta plus cot theta is equals to k అయితే cos theta is equals to k square minus one divided by k square plus one అని చూపండి అంటున్నారు. ఈ ప్రశ్న పరీక్షల దృష్ట్యా చాలా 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 ఇంపార్టెంటు. చూడండి, దీన్ని ఏ విధంగా సాధన చేస్తామో ముందుగా మనము ఇచ్చినటువంటి విలువ రాసుకుందాం. ఇచ్చినది లేదంటే దత్తాంశము అని రాసుకోవచ్చు. ఏమిచ్చారు మనకు? Cosecant theta plus cot theta is equal to k అని ఇవ్వడం జరిగింది. అయితే మనకు ఈ కొసీకెంట్ తీటాకు కాట్ తీటాకు సంబంధించినటువంటి ఒక త్రికోణమితి నిష్పత్తి ఉంది, త్రికోణమితి సర్వసమానం ఉంది. అదేమిపా అంటే cosecant square theta minus cot square theta is equals to ఒకటి. దీన్ని బట్టి చూడండి, ఇది a square minus b square is equals to రూపంలో ఉంది కాబట్టి దీన్ని a minus b into a plus b రూపంలో రాస్తే అందులో ఒక భాగం ఇది అవుతుంది అనమాట. అంటే దీన్ని ఏం రాయవచ్చు మనము? Cosecant theta minus cot theta into cosecant theta plus cot theta అని రాయవచ్చు. ఆ విధంగా మరి మనం cosecant theta minus cot theta విలువను కూడా కనుక్కోవచ్చు. చూడండి, cosecant square theta minus cot square theta is equals to ఒకటి నుండి దీని నుండి మనం ఏం రాస్తాం? Cosecant theta minus cot theta into cosecant theta plus cot theta is equals to one అని రాయవచ్చు. ఇందులో cosecant theta plus cot theta విలువ వాళ్ళే ఇచ్చారు, ఇది కే. ఇక్కడ మనము కే విలువను ప్రతిక్షేపణ చేసుకున్నట్టయితే చూడండి, cosecant theta minus cot theta into k is equals to one. Therefore cosecant theta minus cot theta is equals to k, ఇక్కడ హెచ్చింపు చేస్తుంది, అటువైపుకి వెళ్తే భాగాహారం చేస్తుంది, that is ఒకటి బై కే. దీన్ని సమీకరణం ఒకటి అనుకుందాం, దీన్ని సమీకరణం రెండు అనుకుందాం. చూడండి, ఈ రెండు సమీకరణాల్లో ఒకే రకమైనటువంటి పదాలే ఉన్నాయి, cosecant theta cosecant theta, cot theta cot theta. అయితే ఇక్కడ ప్లస్ గుర్తుంది, ఇక్కడ మైనస్ గుర్తుంది. మరి ఈ రెండు సమీకరణాలను మనం సాధించి కొసీకెంట్ తీటా విలువను కాట్ తీటా విలువను సపరేట్గా కనుక్కుంటే మనకు కాస్ తీటా విలువ రావడానికి అవకాశం ఉంది. చూడండి, సమీకరణం ఒకటి మరియు రెండులను సాధించగా రెండులను సాధించగా సమీకరణం ఒకటి ముందు మనకు cosecant theta plus cot theta is equals to k. సమీకరణం రెండేముంది? Cosecant theta minus cot theta is equals to one by k. దీని సమీకరణం ఒకటి, దీని సమీకరణము రెండు. ఈ రెండు సమీకరణాలను మనం కూడామనుకున్నాం. చూడండి, కూడితే ఎందుకు ఇక్కడ కూడుతూ ఉన్నాము అంటే వాళ్ళ తీసివేసినా కూడా వస్తుంది, ఇక్కడ తీసేయాల్సిన పని లేదు. Plus cot theta minus cot theta కూడితేనే రెండు కొట్టివేత జరుగుతాయి కాబట్టి ఈజీగా కొసీకెంట్ తీటా విలువ వస్తుంది. అందుకు రెండింటిని కూడుతున్నాము. ఈ రెండు క్యాన్సిల్ అవుతాయి. Cosecant theta plus cosecant theta అంటే రెండు into cosecant theta is equals ఈ రెండింటిని కూడాలి. అలాగే k plus one by k that is equals to చూడండి ఇక్కడ కేను కసాగ్గా తీసుకుంటే k, k into k k square plus k cancel అవుతుంది కాబట్టి ఒకటని రాస్తాం. ఇక్కడ మనకు కొసీకెంట్ తీటా మాత్రమే కనుక్కోగలిగితే చూడండి cosecant theta is equals to ఈ రెండు కొసీకెంట్ తీటా విలువలు, ఒక కొసీకెంట్ తీటా అంటే ఈ రెండు హెచ్చింపు చేస్తుంది, ఇటువైపుకి వెళ్తే బాగా హారం అంటే హారంలోకి వెళ్ళిపోయి హారంలో ఉన్న పదాన్ని హెచ్చింపు చేస్తుంది. అంటే k square plus one by two k, ఇది కొసీకెంట్ తీటా విలువ, కొసీకెంట్ తీటా విలువ. అదేవిధంగా ఇప్పుడు మనము రెండింటిని కూడా తీసివేత చేసామనుకోండి, తీసివేత చేసి ఈ రెండు క్యాన్సిల్ అయిపోయి ఈ రెండు కూడా మనకు రెండు కాట్ తీటాలు రావడం జరుగుతుంది. ఇదే విధంగా ఇదే విధంగా ఒకటి మైనస్ రెండు ఒకటి మైనస్ రెండు నుండి అంటే సమీకరణము ఒకటిలో నుంచి రెండు తీసివేత చేసామనుకోండి, అప్పుడు ఏమవుతాయి? ఇది కొట్టివేత జరిగి రెండు కూడా కూడబడతాయి. అంటే రెండు cot theta is equals to k minus one by k. ఇక్కడ కసాగు కే అవుతుంది, k into k k square minus k cancel అయితే one, k square minus one by k అవుతుంది. ఇది రెండు కాట్ తీటాలు. ఇప్పుడు ఒక కాట్ తీటా విలువ కనుక్కున్నాం అనుకోండి, cot theta is equals to రెండు హెచ్చింపు చేస్తుంది, ఇటువైపుకి వెళ్తే హారంలోకి వెళ్తుంది, హారంలో ఉన్న పదాన్ని హెచ్చింపు చేస్తుంది. అంటే k square minus one by two k, ఇది కాట్ తీటా విలువ. ఇక్కడ చూడండి కొసీకెంట్ తీటాను కాట్ తీటా విలువలు రెండు వచ్చాయి. వాటి యొక్క విలువలు గమనించినట్టయితే ఇది వచ్చేసి k square plus one by two k, k square plus one చూడండి కాస్ తీటాకు హారంలో ఉంది. అలాగే కాట్ తీటాకు వచ్చే చూడండి k square minus one by two k, ఇక్కడ ఉన్నటువంటి లవము ఇక్కడ లవంలో ఉంది. అంటే హారాలు రెండింటికి కూడా సమానంగా ఉన్నాయి కాబట్టి కాట్ తీటాను కొసీకెంట్ తీటాతో భాగాహారం చేసినట్టయితే ఇదైతే వస్తుంది. మరి కాట్ తీటా యొక్క భాగాహారము కాట్ తీటాను కొసీకెంట్ తీటాతో బాగా భాగిస్తే కాస్ తీటా అవుతుందో లేదో కూడా ఒకసారి చూద్దాం. అంటే ఈ రెండింటిని భాగించి చూద్దాం. చూడండి, మొదట కాట్ తీటా తీసుకుంటాం. Cot theta by cosecant theta is equals to విలువలు భాగాహారం చేద్దాం. K square minus one by two k divided by cosecant theta విలువ ఏమైంది? K square plus one by two k. రెండు దానిలోనూ మనకు టూ కే కామన్గా ఉంది కాబట్టి హారంలో ఉంది కాబట్టి కొట్టివేత చేస్తాం. ఇక్కడ చూడండి, కాట్ తీటా అంటే మనం ఏం రాస్తాం మామూలుగా? Cos theta by sine theta, cos theta by sine theta. ఇది వన్ బై కొసికెంట్ తీటా కాబట్టి into two one by cosecant theta ఏమవుతుంది? One by cosecant theta sine theta అవుతుంది. Sine one by cosecant theta అన్నా సైన్ తీటా అన్నా రెండు ఒకటే. Is equal to ఇక్కడ ఏం మిగిలింది మనకు? K square minus one by k square plus one. ఇక్కడ sine theta sine theta cancel అయిపోతే ఇక మాకు మనకు మిగిలిండేది కాస్ తీటా విలువ. Therefore cos theta is equals to k square minus one by k square plus one. చూడండి, అదే మనకు నిరూపణ చేయమన్నారు, దాన్ని మనము నిరూపణ చేయడం జరిగింది. ఈ విధంగా మనం చేసినట్టయితే మనకు ఎనిమిదికి ఎనిమిది మార్కులు సులభంగా ఇందులో తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఇది జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. చాలా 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 important question for public exams. Hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.